జై శ్రీరామ్. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ జెడ్డీఐ ప్లస్ సార్, అమ్ముడు పోయింది. సార్ వాళ్ళు తీసుకెళ్తుర్రు. మొన్న వీడియో పెట్టినాము ఒక ఫోర్ డేస్ బ్యాక్. సార్ వాళ్ళకి నచ్చింది, సిద్దిపేట వాళ్ళు వచ్చారు, కొనుక్కెళ్తున్నారు ఇవాళ. హరికి లక్ష ముప్పై మూడు వేల ఎనిమిది వందల నలభై ఒక కిలోమీటర్ తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది. సార్ కూడా షోరూమ్ షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరు. దీనికి రెండు ఎయిర్ బ్యాగులు, steering volume controls, auto climate A C, reverse camera అన్ని వస్తాయి సార్. బంపర్ కు బంపర్ ఒరిజినల్ ఉంది బండి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం రీప్లేస్ అయింది. టైర్లు కూడా నాలుగు నాలుగు ఎయిటీ నైన్టీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. అరే దా నువ్వు వాళ్ళు వాళ్ళు రారు నా సార్, మీరు వెళ్ళండి.
అన్న, if you don't mind, అవి తీసేయచ్చు అవి బుక్స్ బుక్స్.
ఏది తీసేస్తాం, తీసే బుక్ తీసే బుక్స్ బుక్స్ తీసేసి. హాయ్ అన్న, కంగ్రాట్స్ అన్న.
Thank you అన్న.
ఎవరన్నా?
సిద్దిపేట అన్న, లోకల్.
సిద్దిపేట లోకలా? ఎంతకైందన్న డీల్? ఎంతకైంది?
Eight lakh forty five thousand అన్న.
Eight lakh forty. Direct ఓనర్తోనే మాట్లాడిరా?
ఆ డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడిచ్చారు. అండ్ రిసీవ్ చేసుకున్న తీరు కూడా మాకు చాలా నచ్చింది, బాగుంది. అండ్ వెహికల్ కూడా జెన్యున్, షోరూమ్ ట్రాక్ మేము కూడా బయట చెక్ చేసుకున్నాము.
ఓకే
సో టోటల్ గా ఓకే ఉంది. మీరు ఏ విధంగా అయితే వీళ్ళు ఏ విధంగా అయితే మాకు చెప్పారో సో అదే విధంగా వెహికల్ కూడా ఉండడం అనేది జరిగింది.
ఓకే
సో మేము మీరు కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేశారు, మేము కూడా బయట చెక్ చేయించుకున్నాము.
ఓకే.
సో మీరు ఏం చెప్పారో సేమ్ యాజ్ it is అదే విధంగా మాకు కూడా వెహికల్ ఉంది.
మీరు మొన్న రాత్రి ఏ టైంకి వచ్చారన్న?
మేము ఎయిట్ థర్టీకి వచ్చాం, eight thirty to nine o'clock అట్లా.
Eight thirty. Okay, ఎన్నిటి వరకు ఉన్నాం మనం నైట్
వన్ అవర్ ఉన్నాము, one hour one and half hour ఉన్నాము, స్పెండ్ చేసాము.
sir?
So మీరు రిసీవ్ చేసుకున్న విధానం కూడా మాకు బాగుంది. అండ్ మీరు ఏదైతే జెన్యున్ గా మాకు చెప్పి ఉన్నారో సేమ్ అదే విధంగా మాకు షోరూమ్ ట్రాక్ లో కూడా మేము చెక్ చేసుకుంటే అదే విధంగా ఉంది. సో మేము ఒక్కరమే కొనడం కాకుండా ఇంకా పది మంది కూడా మేము షేర్ చేస్తాము, చెప్పగలుగుతాము.
Thank you sir, thank you sir.
so thank you అన్న.
Sir ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి sir.
Nine six one eight one five two nine double eight
Nine six one eight one five two nine double eight.
nine double eight yes
అన్న వాళ్ళ సిద్దిపేట ఇవాళ వెహికల్ తీసుకెళ్తున్నారు. Maruti Swift, Maruti Brezza Z D I plus two thousand eighteen model. చాలా మంది ఫోన్ చేసి ఎనిమిది లక్షలకు వస్తుందా, ఎనిమిది ఇరవైకి వస్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ కూడా ఇచ్చినాము, మా ఫోన్లో మాట్లాడి ఇచ్చినాము. వాళ్ళు వినలేరు. అన్న వాళ్ళు డైరెక్ట్ వచ్చారు, ఓనర్తోనే మాట్లాడుతా అన్నారు. మేము డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడి ఇచ్చినాము.
అంతే.
అన్న వాళ్ళే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకున్నారు. డీల్ ఓకే అయిపోయింది. ఇప్పుడు అమౌంట్ ఎంత కట్టిరన్నా?
ఇప్పుడు ఫోర్ ల్యాక్స్ ఇచ్చాము. నెక్స్ట్ అమౌంట్ వచ్చేసి టూ డేస్లో క్లియర్ చేసేస్తాం.
మొన్న ఒక టెన్ థౌసండ్ ఇచ్చారు, ఇవాళ ఒక ఫోర్ లాక్స్ ఇచ్చారు, రేపు ఒక వన్ లాక్ కొడతా అన్నారు. ఇవాళ తీసుకెళ్తున్నారు. ఓకే అన్న, కంగ్రాట్స్.
ఓకే, Thank you అన్న.
Okay sir.